నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. 2024 ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు కన్యారాశిలో హస్తా నక్షత్రం మీద సంచారం చేయుచున్నాడు. హస్తా నక్షత్రాధిపతి కూడా చంద్రుడే, సొంత నక్షత్రం. ఇక ఈ వీడియోలో కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి గురించి మూడు రాశుల గురించి చెప్పటం జరుగుతుంది. ముందుగా కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి తృతీయంలో చంద్ర సంచారం వలన మిత్రులతోనూ, బంధువులతోనూ, తోబుట్టువులతోనూ, నైబర్స్తోనూ సత్సంబంధాలు కలిగి ఉండేది కనపడుతుంది. వారి మద్దతు కూడా ఉంటుంది వీరికి అనేది చెప్పవచ్చు. ఆర్థిక వెంచర్లలో ధైర్యంగా ఉంటారు. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కొంచెం సోమరితనంగా ఉండవచ్చు. అయినా మెడిటేషన్, యోగా చేసి సమస్యను అధిగమించేదిగా సూచించడం జరుగుతుంది. అయితే సంతోషంగా మరియు సంతృప్తిగానే ఉంటారు అనేది రోజంతా కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో మెరుగుదల కాలంగా ఉంటుంది. బాస్ నుండి మంచి ప్రశంసలు, పదోన్నతులు కనపడుతున్నాయి. జీవిత భాగస్వామితో మీ సంబంధం కూడా స్నేహపూర్వకంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. తక్కువ దూర ప్రయాణాలను ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సరైన సమయం. ప్లాన్ చేసుకోండి. ఆకస్మిక ప్రయాణాలు కూడా రావచ్చు అనేది కూడా కలుగుతుంది. అన్ని రంగాల్లో పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు అనేది కూడా గోచరిస్తోంది. ఆర్థికంగా లాభాలు పొందుతారు. గృహంలో శాంతి సంతోషాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. వృత్తి జీవితంలో ఉన్నత పదవిని కూడా ఆశించవచ్చు. సామాజికంగా మంచి గౌరవం, స్థితి పెరిగే అవకాశం ఉంటుంది. భూమి, ఆస్తి, ఆభరణాలు, కొత్త వాహనాలు కొనుగోలుకి అనుకూలం, లాభాలుంటాయి. వ్యాపార అభివృద్ధికి, విదేశీ పెట్టుబడులకి అనుకూలంగా ఉంది. కుటుంబంతో గొప్ప సమయాన్ని గడుపుతారు. విదేశీ ప్రయాణాలకి అనుకూలం. ఉన్నత విద్యకి అవకాశాలుంటాయి. ఆధ్యాత్మిక విషయాలకి కూడా ఈరోజు మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యానికి కొంచెం శ్రద్ధ వహించేది కనపడుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే శనికి పూజలు, శివారాధన మంచిది అనేది సూచించడం జరుగుతుంది. ఇక సింహరాశి. ద్వితీయంలో చంద్ర సంచారం వలన ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఈరోజు నిరాశలు ఎదురవుతాయి అనేది కనపడుతుంది. వివిధ ఆర్థిక సమస్యలు ఎదురవ్వచ్చు. ధన నష్టం కూడా కలగవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశాలు, అనవసర ఖర్చులు నివారించాలి అనేది సూచన. ఆరోగ్యంకి సమస్యలు, కోర్టు వ్యవహారాలకి, గుప్త శత్రువులకి ప్రతికూలంగా ఉంటుంది. ఈరోజు కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. జీవిత వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బాగుండవు, గొడవలు జరుగుతూ ఉంటాయి అనేది సూచించడం జరుగుతోంది. ఈ సమయంలో చాలా ఓపికగా ఉండాలి అనేది ముఖ్య సూచన. విషయాలు ఆలస్యాలు అవుతాయి, ఆందోళన చెందేది ఉంటుంది. నెరవేరని పనులు, పూర్తి చేయలేని కార్యాల వల్ల, కోరికల వల్ల చిరాకుగా చేస్తాయి.
ఈరోజు చంద్ర సంచారం. ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలకి అనుకూలం కాదు. కార్యాలయాల్లో సీనియర్స్తోనూ ఆ బాస్తోనూ ఇంటిలో పెద్దవారితోనూ వాగ్వివాదాలకి దూరంగా ఉండవలసిన సమయం ఇది. ఉద్యోగంలో దూర ప్రాంతాలకి బదిలీలు కూడా ఉండవచ్చు అనేది అవకాశం ఉంది. విద్యార్థులకి ధ్యాస మళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చెడు సావాసాలకి, మోహాలకి అలవాటు పడకుండా జాగ్రత్త పడాలి. హయ్యర్ ఎడ్యుకేషన్కి అడ్డంకులు రావచ్చు. భూమి, ఆస్తి, వాహన కొనుగోలుకి నష్టాలుంటాయి. ఇంటిలో ఏదైనా శుభకార్యాన్ని నిర్వహించడంలో కూడా అడ్డంకులు కనుగొనవచ్చు. హోదా నష్టాన్ని తెస్తుంది ఈ సంచారం, జాగ్రత్త పడాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే సూర్యారాధన, శివారాధన, ఆలయ దర్శనం మంచిది. ఇక కన్యారాశి. ఈ రాశిలోనే చంద్ర సంచారం వలన స్థానికుడు వాచక నైపుణ్యాలను కలిగి ఉంటాడు అనేది చెప్పవచ్చు. విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశం ఉంటుంది. దూర ప్రాంత విదేశీ విద్యకి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకి అనుకూలం. మంచి ఆదాయం, ఆర్థిక లాభాలు ఉంటాయి. విదేశీ వ్యాపార లాభాలు కూడా కనపడుతున్నాయి. మతపరమైన కార్యక్రమాలపై చాలా ఆసక్తిని కనపరుస్తారు ఈరోజు. రచయితలు, ప్రచురణకర్తలు, ప్రొఫెసర్స్కి, పుస్తకాల రంగానికి సంబంధించిన వ్యక్తులకు మంచి సమయంగా ఉంటుంది. ఆర్థిక లాభాలుంటాయి. కొన్ని టెన్షన్స్, ఆందోళనలు ఉండేది, ప్రమాదాలకి కూడా అవకాశాలు ఉన్నాయి, గమనించగలరు. అధిగమించే ప్రయత్నపూర్వక చర్యలు పాటిస్తారు అనేది సూచిస్తోంది. సామాజికంగా గౌరవం పొందేది ఉంది. ఉద్యోగంలో ఆనందాన్ని ఆశించవచ్చు. ప్రమోషన్ కూడా అవకాశాలు ఉంటాయి. వ్యాపారులకి వ్యాపార అభివృద్ధికి మంచి సమయం ఈరోజు. వివాదాలకి, గొడవలకి దూరంగా ఉండేదానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో ఉన్న గొడవలు, దూరాలు తగ్గి కొంత సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి అనేది కనపడుతుంది. జీవిత భాగస్వామితోనూ వ్యాపార భాగస్వామితో కూడా ఉండే అపార్థాలు తొలగి కొంత పరిస్థితులు ప్రభావం మంచిగా ఏర్పడవచ్చు అనేది, తద్వారా వ్యాపారంలో పెట్టుబడులు కూడా మంచి నిర్ణయాలు చేసేదానికి అనుకూలంగా ఉంటుంది. భాగస్వాముల మధ్య వాహన, గృహ కొనుగోలుకి అవకాశం ఉంటుంది. సంతానం అభివృద్ధి కూడా చూడవచ్చు. పరిహారాల విషయానికి కుజునికి, కేతుకి, గణపతికి పూజలు, ఆలయ దర్శనం మంచిది. ఇది ఈ కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి వారికి ఈ వీడియోలో. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.